హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మేము మార్నింగ్ 4 o'clock లేచామన్నమాట. ఈరోజు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. గుమ్మడికాయ వడియాలు పెట్టడానికి వెళ్తున్నారనమాట. అందుకనే మార్నింగే లేచాము. మా అమ్మ అయితే బయట తుడుస్తున్నారు. ఈ లోపు నేను బట్టలు నానబెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇల్లు కూడా తుడుచుకొచ్చేస్తున్నాను. మా అమ్మ అయితే రెడీ అవుతున్నారు. ఇంత మార్నింగ్ ఎందుకు వెళ్తున్నారంటే ఎండ వచ్చేసరికి వడియాలు పెట్టాలి కదా, అందుకనే వెళ్తున్నారు. మా డాడీ వెళ్తూ వెళ్తూ దింపేసి వెళ్తానని చెప్పారు. ఇంక అందుకే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాము. ఈ రోజు అసలు లేవాలనిపించలేదు అనమాట. నిన్న నైట్ పడుకునేసరికి లేట్ అయిపోయింది, అసలు లేవాలనిపించలేదు. తర్వాత కొంచెం టీ కూడా పెట్టుకుని తాగేసాము. మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళారు. తర్వాత నేను బట్టలు వాష్ చేస్తున్నాను. నాకైతే అన్ని పనుల్లోని కష్టమైన పని బట్టలు వాష్ చేయడమే అనిపిస్తుంది. బట్టలు వాష్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. ఉతకాలి, గుంజాలి, ఆరేయాలి, మళ్ళీ వాటిని తీసి నీట్గా మడతపెట్టి కబోర్డ్స్లో పెట్టాలి. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కొంతమందికి అయితే అంట్లు కడగడం కష్టం, కొంతమందికి అయితే ఇల్లులు తుడవడం కష్టం, కొంతమందికి అయితే వంట చేయడం కష్టం. తర్వాత నేనైతే మా తమ్ముడికి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ ఏమొద్దు, ఎగ్ రైస్ చేయమని చెప్పాడు. మా తమ్ముడికి ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. కనీసం వారంలో ఒక 4 సార్లైనా తింటాడు. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పి దొండకాయలు కట్ చేస్తున్నాను. మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే మా అమ్మే వంట చేస్తారు. నేను అసలు వంట దగ్గరికి వెళ్ళను. కానీ ఈ రోజు లేరు కదా, నేనే చేయాల్సి వస్తుంది. ఇది తినడానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ స్మెల్ అయితే మాత్రం బాగానే వస్తుంది. మా అమ్మ చేసినంత టేస్టీగా అయితే ఉండదు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.